పెండింగ్లో ఉన్న సాదాబైనామా సమస్యలకు భూభారతి చట్టం ద్వారా పరిష్కారం లభిస్తుందని రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంచిర్యాల జిల్లా భీమారం మండలం కేంద్రంలో నిర్వహించిన భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఈ చట్టం వల్ల భూ సమస్యలు వేగంగా పరిష్కారమవుతాయని పేర్కొన్నారు.
మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలని పైలట్ మండలాలుగా తీసుకున్నాము. తదుపరి ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ గా తీసుకొని మొదట తీసుకున్న నాలుగు రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం రెండవ తారీఖు జూన్ నాడు ఆ మండలాల్లో ఉండే సమస్యలని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రణాళిక రూపొందించి.